Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మనమైతే కథలోకి వెళ్ళిపోదాం. ఇక మీటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది కదా పేరెంట్స్ వాళ్ళతో అయితే. ఇక వస్తారా అయితే ఒక్కొక్క స్టూడెంట్ని పైకి నించోబెట్టేసి ఎందుకు కాలేజ్కి రావడం లేదు, హాజరు ఎందుకు తగ్గుతుంది అని చెప్పేసి పేరెంట్స్ని కూడా కారణం అయితే మీ పిల్లలు ఎందుకు కాలేజ్కి పంపించట్లేదు అనేసి ఇలా అడుగుతూ ఉంటారనమాట. ఇలా ఒక్కొక్కరిని అడిగేటప్పుడు ఇక ఒక ఆవిడైతే చెప్తుంది, మా హస్బెండ్ లేరండి, అందుకనే వీడిని పట్టించుకోవడానికి నాకు అసలు కుదరట్లేదు, నేను పొద్దున్నే పనికైతే వెళ్తాను, ఇక వీడిని కాలేజ్కి వెళ్ళమని చెప్పేసి ఇక అన్నం అవి వండి పెట్టి వెళ్తాను, నేనేమో కష్టపడిందే ఇల్లు జరగదు, వాడిని ఇంత ఇంత ఫీజులు కట్టి ఇక్కడ చదివిస్తాలి కదా అని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటే ఇక వస్తారా ఆ స్టూడెంట్ని చూసావా, నీకోసం మీ అమ్మ ఎంత కష్టపడుతుందో, మీ నాన్నగారు లేకపోయినా నిన్ను తను కష్టపడి చదివిస్తుంది, ఎందుకంటే తనలాగా కూలి పనులు చేయకూడదు, నువ్వు కూడా మంచి స్థాయిలో ఉండాలి అని చెప్పేసి మీ అమ్మ కష్టాన్ని నువ్వు కొంచెం కూడా అర్థం చేసుకోవా అని చెప్పేసి ఇక బాగా వార్నింగ్ లాగా ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని మిమ్మల్ని రాబోయే రోజుల్లో మంచిగా చూసుకోవాలి అని అంటే నువ్వు ఈ ఈ కాలేజ్ టైంలో టైంని వేస్ట్ చేయకూడదు, బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని మంచిగా ఒక పొజిషన్లో ఉన్నావంటే మీ అమ్మ పడిన ఈ కష్టానికి నువ్వు ఖచ్చితంగా రుణం తీర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేనిదని అంటారు. ఆ రుణం తీర్చుకోవాలి అని అనుకుంటే వాళ్ళు ఆశించినట్లుగా మంచి ప్రయోజకులు అయితే ఖచ్చితంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి ఇప్పటికైనా నువ్వు అర్థమైందా మీ అమ్మ కష్టం అని చెప్పేసి అంటే ఇక అప్పుడే ఈ శైలేంద్ర వీళ్ళంతా కూడా కావాలని చెప్పేసి నాన్న లేకపోయినా చూసావా ఎట్లా తల్లి పెంచి పెద్ద చేసిందో, అలాంటి వాళ్ళు ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారని చెప్పేసి ఇక మను అయితే మనును ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక ఇలా ఇంకొక పేరెంట్ని ఇలా లేపి ఇక మీ అబ్బాయి ఎలా చదువుతున్నాడో తెలుసుకుంటున్నారా, కాలేజ్కి వస్తున్నాడో లేదో తెలుసుకుంటున్నారా అని అంటే కాలేజీలో ఫీజు కట్టాము, కట్టిన తర్వాత ఇక రోజు కాలేజీకి పంపుతున్నాము, ఇంకా ఇంతకంటే ఇంకేం తెలుసుకోవాలి మేడం అని చెప్పేసి అడుగుతూ ఉంటే అది కాదండి, మీరు కాలేజీలోకి ఫీజులు అయితే కడుతున్నారు, రోజు పంపుతున్నారు, వాళ్ళు వస్తున్నారా రావట్లేదా, వాళ్ళు ఎలా చదువుతున్నారు, ఈ కాలేజ్ టైం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇక్కడి నుంచే కదా బయటికి వెళితే సమాజాన్ని మంచిగా తీర్చిదిద్దేది. ఈ టైంలో పిల్లలు తప్పుదోవ పట్టకుండా మంచిగా ఉండాలి అంటే పేరెంట్స్ కేరింగ్ అనేది చాలా అవసరం. వీక్లీ వీక్లీ మేము రిపోర్ట్స్ అవి ఇస్తున్నాం, అవి మీకు చూపిస్తున్నారా, ఎన్నెన్ని మార్క్స్ వస్తున్నాయి, వాళ్ళు తీసుకున్న బ్రాంచ్లో వాళ్ళకి అర్థమవుతుందా లేదా, ఇక ఈ తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారా, రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వాళ్ళతో ఏం అవ్వాలనుకుంటున్నారు, ఎలా ఉంది ఎడ్యుకేషను, ఎలా చదువుతున్నారు అని వాళ్ళతో టైంని స్పెండ్ చేస్తున్నారా, లేకపోతే మీ బిజీ లైఫ్లో మీరుండి వాళ్ళని వదిలేస్తున్నారా? మీరు సంపాదించేదంతా స్టూడెంట్స్ కోసం, మీ పిల్లల కోసమే కదా. అలాంటి మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే వాళ్ళతో డిస్కషన్ అనేది చాలా అవసరం. వాళ్ళ రోజువారి వర్క్ ఏం చెప్పారు, ఎలా ఉంది, ఏం చదువుతున్నావు, ఈరోజు ఎలా గడిచింది అని ఒక హాఫ్ అన్ అవర్ ఏ తల్లిదండ్రులు అయితే మాట్లాడతారో పిల్లలతో, ఆ తరం అనేది అక్కడి నుంచి చాలా బాగుంటుంది, ఆ పిల్లలు మంచిగా ఎదుగుతారు అని చెప్పేసి మేడం చెప్పేసరికి ఈ శైలేంద్ర మాట్లాడిన పిల్లలు ఉన్నారు కదా పేరెంట్స్, ఈ అన్ని మాటలకి చాలా ఇన్స్పైరింగ్ అయితే అవుతారు. ఎంత బాగా చెప్తున్నారు, మన పిల్లల కోసం మనం ఏం చేయలేకపోయామే అని చెప్పేసి ఎక్కడి నుంచైనా మనం మన పిల్లల పట్ల మంచిగా శ్రద్ధ వహించాలి. మన రోజు పనులతోనే సరిపోతుంది, ఏదో డబ్బు సంపాదించుకొస్తున్నాము ఫీజులు కడుతున్నాము అంటే సరిపోయిందా? వాళ్ళ మైండ్ అనేది ఎంతవరకు మెచ్యూర్ అయింది, అసలు ఎట్లా వాళ్ళు బిహేవియర్ అనేది ఎట్లా ఉంటుంది అనేది మనం సరైన దారిలో పెట్టాలని బాగా చెప్పారని వాళ్ళు ఇలాంటి మంచి మనుషుల్ని మనం డబ్బు కోసం వాళ్ళు చెప్పినట్టు వాళ్ళని అలా చేయకూడదు అని చెప్పేసి ఈ పేరెంట్స్ ఏం మాట్లాడరు. ఇక ఇట్లా ఏం మాట్లాడకపోయేసరికి ఒక్కసారిగా శైలేంద్ర సైగలు చేస్తే ఏంట్రా రాజీవ్కి అయితే సైగలు సైగలు చేస్తారు, ఏంటి ఇంకా వాళ్ళు లేవట్లేదు ఏం మాట్లాడట్లేదు ఏంటో అనేసరికి నేను చూస్తాను బ్రో నువ్వు ఉండని చెప్పేసి ఇక వీళ్ళని చూసి సైగ చేసి లేవండి లేచి మాట్లాడండి అని చెప్పేసి డబ్బులు ఇచ్చి చూపిస్తున్నట్టుగా అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఒక పేరెంట్ అయితే లేచేసరికి ఇప్పుడు ఉండిద్ది చూడు అని చెప్పేసి అనగానే ఇక శైలేంద్ర ఒక్కొక్కసారిగా ఊహల్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక అతను లేచి ఏం పెద్ద చెప్పొచ్చావులే అమ్మ, అక్కడ కూర్చొని మాటలు చెప్పడం ఎంత ఈజీయో తెలుసా, ఇక్కడికి వస్తే తెలిసిద్ది మీకేమి, మీరైతే మంచిగా డబ్బుల్లో పుట్టి పెరిగిన వాళ్ళు, అందువల్ల ఎన్ని మాటలైనా చెప్తారు, ఇక్కడ మేము పొద్దున్న వెళ్తే సాయంత్రానికి వస్తాము అది ఇది అని చెప్పేసి ఇక ఇలా కాకుండా ఇక మను ఏంటి అలా మాట్లాడుతున్నారు అది ఇది అని అంటే, ఏంటి నువ్వు మాట్లాడేది, నీ తండ్రి ఎవడో తెలియదు, నువ్వు కూడా మాట్లాడేవాడివేనా, మీ తల్లికి పెళ్ళైందో లేదో తెలియదు ఇది అది అని అసలు ఇలా బ్యాడ్ వర్షన్లో మాట్లాడడం, ఇలా వీళ్ళు ఎమోషనల్ అయిపోవడం, ఇలా ఒక పెద్ద గొడవ జరిగి మీటింగ్ డిస్టర్బ్ అయిపోవడం అనేది కలగా అంటాడు ఈ శైలేంద్ర. ఈ కళ్ళగానేసి ఒక్కసారిగా బయటకు వచ్చేసి అయిపోయింది అయిపోయిందని హహహా అందరు నవ్వుతూ ఉంటారనమాట. వాళ్ళందరూ ఒక చప్పట్లు కొడుతూ ఉంటే ఈ నవ్వేసరికి ఫణీంద్ర కోపం వచ్చి ఏంట్రా ఏంటి పగటి కళ్ళు అంటున్నావు ఏంటి, అక్కడ వాళ్ళు చూడు వస్తారా మాటలకి ఎంత ఇన్స్పైర్ అయ్యారు అని చెప్పంగానే ఏంటి నేను ఇదంతా కలగన్నానా అన్నట్లుగా ఒక్కసారిగా రివీల్ చేస్తే ఇక్కడ ఈ పేరెంట్స్ అంతా లేచి వస్తారా చెప్పిన మాటలన్నిటికీ అమ్మ నువ్వు బాగా చెప్పావమ్మా, ఇప్పటిదాకా మేము మా పిల్లలకి డబ్బులు కట్టామా, ఫీజులకి ఇక కాలేజీకి పంపామా, వాళ్ళు వెళ్తున్నారా లేదా ఏం పట్టించుకోలేదు, ఇక నుంచి అట్లానే చేస్తాను అని చెప్పేసి చాలా మంచిగా చెప్పావు. మీ కాలేజీలో చదివిన ప్రతి ఒక్కరు స్టూడెంట్ కూడా జీరోగా మిగిలిపోకూడదు, ఏదో ఒకటి సాధించి సమాజానికి ఉపయోగపడాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని మా వైపు నుంచి కూడా మీరు ఆలోచించి మీ సంస్థను ఎట్లా నడిపిస్తున్నారు అంటే చాలా గొప్ప ఆశయంతో నడుస్తుందమ్మా మీది అని చెప్పంగానే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగా అయిపోతారు. ఏంట్రా నువ్వేం చెప్పావు వాళ్ళు ఏం చెబుతున్నారు అనేసి అనగానే ఇక ఒక్కసారిగా రాజీవ్ కూడా కోపం వస్తూ ఉంటుందన్నమాట. ఈలోగా ఇక శైలేంద్ర ప్లాన్ ఎప్పుడు ఫ్లాప్ అవుతుందని దేవయాని ముందుగానే పసిగట్టేస్తుంది కదా, అందుకనేగా ఈ పని అయిన తర్వాత నువ్వు ఇంకో పని కూడా చేయాలి అని చెప్పేసి అంతకు ముందు రోజే ఇక దేవయాని రాజీవ్కి అయితే కాల్ చేస్తుంది కదా, ఇక ఆ పని ఏంటో జాగ్రత్తగా చేయనేసి చెప్తే ఇక మీడియా మిత్రులందరినీ కూడా రమ్మని చెప్పేసి ఇక రాజీవ్తో అయితే ఫోన్ కాల్స్ అయితే చేస్తారు. ఇక అలా రావడం వల్ల మీడియా వాళ్ళు కూడా అయితే వచ్చేస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళని ఆపడం ఎవరు తరం కాదు కదా, ఇక్కడ ఏం జరుగుతుంది ఏదో మీడియా వాళ్ళు వచ్చారని చెప్పంగానే వీళ్ళు ఎందుకు వచ్చారు ఎవరు పిలిచారు అనేసి అంటూ ఉంటే ఇక ఇక్కడ గొడవ జరగడం ఎందుకు, పేరెంట్స్ అందరూ చూస్తున్నారు, దీంట్లో తప్పేముంది మేడం ఏదో వచ్చారు అని అన్నట్లుగా అందరూ చూస్తూ గుసగుసలాడుతూ ఉంటే ఇక సర్లే అనేసి రమ్మంటే ఏం జరుగుతుంది మేడం ఇక్కడ అనేసి అడుగుతూ ఉంటారు మీడియా వాళ్ళంతా కూడా. ఇక అలా అడిగేసరికి ఒక్కసారిగా పేరెంట్స్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఇలా హాజరు అనేది తక్కువగా ఉంది, మా కాలేజీకి మేము మంచిగా ర్యాంక్స్ రావాలని, స్టూడెంట్స్ మంచిగా స్కూ కాలేజ్కి వచ్చి చదివి మంచిగా ఉండాలని చెప్పేసి మేము వీళ్ళకి అవగాహన కలిగిస్తున్నాము అనేసి అంటే ఓహో మేడం అవునా అని చెప్పేసి ఇలా అంటూ ఉంటారు. ఇక వస్తారా మాట్లాడిన తర్వాత అనుపమ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అనుపమ మాట్లాడినప్పుడు ఇక తను కూడా తన వర్షంలో చెప్పుకొస్తూ ఈ కాలేజ్కి ఏమవుతారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక నేను జగతి ఫ్రెండ్ని, మహేంద్రకి బెస్ట్ ఫ్రెండ్ని ఇలా చెప్పుకుంటా వస్తుంది అనేసి అంటే ఈ మనుకి ఏమవుతారు మేడం అనేసి అంటే మీకు పిల్లలు లేరా అంటే ఉన్నారు అని చెప్పంగానే మీకు పెళ్ళి అయిందా అని చెప్పేసి అడుగుతుంటే మీ హస్బెండ్ ఎక్కడుంటారు, మీ హస్బెండ్ పేరేంటి అని ఇక ఇట్లా దేవయాని వర్షన్లో ఇక ఆ రిపోర్టర్కి డబ్బులు ఇచ్చి ఇక అట్లా అడిగిస్తూ ఉంటారనమాట. ఇక అట్లా అడిగేసరికి ఇక వాళ్ళు ఏం చేస్తారు, ఏమి సమాధానం చెప్పలేక ఇలాంటి టైంలో ఏంటిది రా ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు క్వశ్చన్స్ ఏం అడుగుతున్నారు, సంబంధం లేకుండా అడుగుతున్నారు అని అంటే సంబంధం ఉంది మేడం, పేరెంట్స్ మీటింగ్స్కి ఒక తల్లిదండ్రులు ఎలా ఒక పిల్లాన్ని పెంచి పెద్ద చేయాలి అని మీరు చెప్తున్నారు, అలాంటి పని మీరు చేస్తున్నారా, మీ కొడుక్కి మీ నాన్న పేరేదో చెప్పారా, వాళ్ళ నాన్న పేరేంటో చెప్పారా అనేసి ఇలా ఇండైరెక్ట్గా వాళ్ళని టార్గెట్ చేసినట్లు మాట్లాడుతూ ఉంటే ఇక వస్తారకైతే చాలా కోపం వస్తుంది. ఇలాంటి టైంలోనే ఇక దేవయాని కూడా వాళ్ళు అడిగింది కరెక్టే కదా వస్తారా, నువ్వు ఎందుకు అలా ఫైర్ అవుతూ ఉన్నావు, నిజమే కదా మనుకు తండ్రి అనుపమ, మనుకు తల్లి అనుపమ కదా, అనుపమ మరి వాళ్ళ డాడీని ఎందుకు బయటకు పెట్టట్లేదు, మను డాడీని ఆయన పేరు కూడా చెప్పట్లేదు ఎందుకు, అట్లీస్ట్ ఆయన ఎట్లా ఉంటారో ఎవరికి తెలియకపోయినా పేరన్నా చెప్పొచ్చు కదా, పేరు కూడా చెప్పట్లేదు, ఏమైంది, పేరు చెప్తే ఏమవుతుంది, అసలు ఉన్నారా లేరా అది ఇది అని ఓ చాలా రకాలుగా మాట్లాడేసరికి అనుపమకు చాలా కోపం వచ్చి మనుకు తండ్రి ఉన్నాడు, ఆ ఉన్న ఆయన కూడా ఈ మీటింగ్లోనే ఉన్నాడు అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. మీకు దొరికింది కదా మేడం సమాధానం, మనుకి తండ్రి ఉన్నారంట, ఆయన ఎవరో ఈ మీటింగ్లో కూడా ఉన్నారంట అని అంటే ఆయన ఎవరో చెప్పొచ్చు కదా అనేసి అంటూ ఉంటే ఇక అలాంటి విషయ ఆ విషయం అది మా పర్సనల్ చెప్పడం చెప్పకపోవడం నేను చెప్పాను కదా మనుకి తండ్రి ఉన్నాడు, ఆయన ఈ మీటింగ్లో ఉన్నాడు అని చెప్పేసి ఇలా చెప్పేసరికి ఒకసారిగా అందరూ షాకింగ్ అయ్యి ఎవరెవరని ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటా ఉంటే అసలు మనం ఒక టాపిక్ ఏంటి ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయాం, ఇలాంటి అవసరమా స్టూడెంట్ భవిష్యత్తు కోసం నేను మీటింగ్ అరేంజ్ చేస్తే మీటింగ్ని పక్కదో పడుతున్నారని చెప్పేసి ఇక పేరెంట్స్ అందరికీ చిన్న విన్నపము ఏంటంటే మీ పిల్లలు కాలేజ్కి సరిగ్గా వచ్చేలాగా చూడండి, వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయొద్దు, మీకు అంతగా మీరు మీ మీరు పిల్లల పట్ల కనీసం కొంచెం టైం అన్న కేటాయించండి అన్నట్లుగా అయితే చెప్తా ఉంటుంది. ఇక ఈ మీటింగ్ అయితే అయిపోతూ ఉంటుంది. ఇక అయిపోయిన తర్వాత ఏంటి అనుపమ సమాధానం చెప్పలేని క్వశ్చన్స్ అడిగారా మీటింగ్లో? అడుగుతారు అంతే, మరి బయట అంతే, నాకు సమాధానం చెప్పలేదు కానీ అందరి ముందు చెప్పావుగా అని చెప్పేసి దేవి అని అయితే అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఏంటి మమ్మీ ఇలా జరిగింది, వాళ్ళు ఎందుకు అలా చెప్పలేరంటే నాకు తెలిసిన అన్న అందరూ అన్నీ చెప్పలేరు, డబ్బు కోసం అయితే చేయాలనుకుంటారు కానీ కొన్ని కొన్నిసార్లు బయటికి రాలేరు, మనస్సాక్షి ఊరుకోదు, మనమంటే మనకు చెడ్డోళ్ళం కాబట్టి మనకు అలవాటు అయిపోయింది కానీ అందరూ అలా ఉంటున్నాం. కానీ ఆ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా డబ్బులు తీసుకొని చెప్పమంటే చెప్పలేదు అంటే ఇదిగో నీ బోర్డు డబ్బులు నువ్వే తీసుకో, డబ్బులు వద్దు పాడొద్దు, ఆ అమ్మాయి ఎంత చక్కగా చెప్పింది మా పిల్లల భవిష్యత్తు కోసం, నీ డబ్బు కోసం వాళ్ళని ఎలా మేము రాంగ్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళ మొహాన్ని కొట్టి డబ్బులు వాళ్ళు వెళ్ళిపోతారనమాట. అందుకని నేను అన్ని ప్లాన్లు వర్కౌట్ అవ్వదు, ఒకటి కాకపోయినా ఇంకోటి ఉంటుందని నేను ఇలా సెట్ చేసా. ఈ దెబ్బతో చూసావుగా ఇప్పుడు మను తండ్రి ఎవరు ఇక్కడే ఉన్నాడంటే ఇక ఆ మనుగాడు మన జోలికైతే రాడు, వాళ్ళ నాన్న ఎవరా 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 అని చెప్పేసి ఇక ఆ పనిలో ఉంటాడు అని చెప్పేసి ఎలా కొట్టాను డబ్బా, అదే అనుపమ చూసావా మొహం ఎలా అయిపోయిందో అని చెప్పేసి ఇట్లానైతే ఇక మాట్లాడుకుంటూ ఉంటే ఇక ఫణీంద్ర వచ్చి ఉండచాట ఉండవు కదా, అసలు నిన్ను మీటింగ్లకి ఎవరు రమ్మన్నారు, ప్రతి దానికి తగుదనమ్మా అంటూ కాలేజీకి వస్తావు, ఇంట్లో కాలు నిలబట్టలేదా, అంటూ తిడతాడనమాట. ఏంటండి నన్ను తిడతారు, వాళ్ళ క్వశ్చన్స్ అడిగారు, వాళ్ళని అడిగారు, మధ్యలో నన్ను తిడతారేంటి మీరు అని అంటే, పా వెళ్దాం ఇంటికి అని చెప్పేసి లాక్కెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఇక ఇలా అయినందుకు వస్తారా అనుపమ, మహేంద్ర, మను ముగ్గురు నలుగురు కూర్చొని బాధపడిపోతూ ఉంటారనమాట. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.